Hi friends, welcome to Orey Macha YouTube channel. చాలా రోజుల తర్వాత విరాట్ కోహ్లీ డొమెస్టిక్ క్రికెట్ ఆడడానికైతే సిద్ధమవుతున్నాడు. ఆ జట్టు తరపున ఆ ట్రోఫీలో పాల్గొననున్నాడు. అదేవిధంగా రిషబ్ పంత్ కూడా డొమెస్టిక్ క్రికెట్ ఆడడానికైతే సిద్ధమవుతున్నారు. వీళ్ళిద్దరు ప్లేయర్లు ఏ జట్టు తరపున ఆడుతున్నారు అనే విషయాల గురించి పూర్తి డీటెయిల్ తెలుసుకునే ముందు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. ప్రజెంట్ విరాట్ కోహ్లీ అదేవిధంగా రిషబ్ పంత్ వచ్చేసరికి బంగ్లాదేశ్తో టెస్ట్ సిరీస్లో ఆడుతున్నారు. రిషబ్ పంత్ మాత్రమైతే సూపర్ ఫామ్తోనైతే దూసుకొని పోతున్నాడు. అదేవిధంగా విరాట్ కోహ్లీ విషయానికి వచ్చినట్లయితే పూర్తిగా పేల ప్రదర్శనతో చాలా అంటే చాలా నిరాశపరుచు చెప్పుకోవచ్చు. అదేవిధంగా విరాట్ కోహ్లీ ఫేరా ఫామ్తో దృష్టిలో పెట్టుకొని రాబోయే రోజుల్లో డొమెస్టిక్ క్రికెట్ ఆడనింది ఆడేందుకైతే విరాట్ కోహ్లీ సిద్ధమవుతున్నట్లయితే తెలుస్తుంది. అయితే విరాట్ కోహ్లీ వచ్చేసరికి రంజీ ట్రోఫీలో ఆడనీకైతే సిద్ధమవుతున్నారు. రంజీ ట్రోఫీలో వచ్చేసరికి ఢిల్లీ తరఫున బరిలో దిగనున్నాడు. ఢిల్లీ తరఫున ఇటీవల జట్టును అయితే ప్రకటించడం జరిగింది. ఈ జట్టులో విరాట్ కోహ్లీ పేరును అయితే ప్రకటించడం జరిగింది. అదేవిధంగా రిషబ్ పంత్ పేరును కూడా ప్రకటించడం జరిగింది. వీళ్ళిద్దరు కలిపి ఒకే టీంలో రంజీ ట్రోఫీలో అయితే పాల్గొననున్నారు. విరాట్ కోహ్లీ వచ్చేసరికి దాదాపు పదకొండేళ్ల తర్వాత డొమెస్టిక్ క్రికెట్ ఆడనీకైతే సిద్ధమవుతున్నాడు అని చెప్పుకోవచ్చు. రిషబ్ పంత్ వచ్చేసరికి లాస్ట్గా టూ థౌజండ్ ఎయిటీన్లో లాస్ట్ డొమెస్టిక్ క్రికెట్ అయితే ఆడడం జరిగింది. ఇటీవల దిలీప్ ట్రోఫీ కూడా ఆడడం జరిగింది మన రిషబ్ పంత్ మాత్రమైతే. చాలా రోజుల తర్వాత మాత్రమైతే విరాట్ కోహ్లీ వస్తుండడంతోనే క్రికెట్ ఫ్యాన్స్ అయితే ఎంతో ఆశగా అయితే ఎదురు చూస్తున్నారు రంజీ ట్రోఫీ కోసం అయితే. రంజీ ట్రోఫీ వచ్చేసరికి అక్టోబర్ పదకొండు నుంచి అయితే ప్రారంభంగానుంది. అయితే విరాట్ కోహ్లీ వచ్చేసరికి ఢిల్లీ తరపున ఎప్పుడు ఆడుతున్నానైతే న్యూజిలాండ్ సిరీస్ తర్వాత ఢిల్లీ జట్టు తరపున అయితే బరిలో దిగే అవకాశం అయితే కనిపిస్తుంది. ఎందుకంటే న్యూజిలాండ్తో టెస్ట్ సిరీస్ అక్టోబర్ పదహారు నుంచి అయితే ప్రారంభం అవుతుంది. అక్టోబర్ పదకొండు రంజీ ట్రోఫీ ప్రారంభం అవుతుంది కాబట్టి తర్వాత పాల్గొనే అవకాశం అయితే కనిపిస్తుంది రంజీ ట్రోఫీలో వచ్చేసరికి. ఓవరాల్గా చాలా రోజుల తర్వాత ఇద్దరు స్టార్ ప్లేయర్ మాత్రమైతే రంజీ ట్రోఫీలో పాల్గొనేందుకు అయితే సిద్ధమవుతున్నారు. మరి చూద్దాం రంజీ ట్రోఫీలో మన విరాట్ కోహ్లీ మాత్రం అయితే పూర్తిగా అంటే పూర్తిగా ఫామ్లోకి రావాలని అయితే మన మనస్ఫూర్తిగా కోరుకుందాం. మరి రాబోయే రోజుల్లో మన బంగ్లాదేశ్తో జరిగే రెండు టెస్టుల్లో మన టీమిండియా ప్రదర్శన ఎలా ఉంది, ఏ విధంగా ఉంది అనేది రాబోయే వీడియోలో క్లియర్ కట్గా అయితే తెలుసుకుందాం. అంతవరకు మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మీ వీడియోలో అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్ శంభో శంకర. Thank you.